Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన వార్త విజయవాడ నగరంలో మీకు వివరించడానికి మీ ముందు రావడం జరిగింది. విషయం ఏంటంటే, నిన్నటి వరకు janasena పార్టీ విజయవాడకు సంబంధించిన నగర అధ్యక్షుడైన పోతిన వెంకట మహేష్ ఈరోజు ఉన్నట్టుండి తమ janasena పార్టీకి రాజీనామా రెండు రోజుల క్రితమే చేసినప్పటికీ ఏ పార్టీలోకి వెళ్తున్నారనే ఒక సందిగ్ధాన్ని అయితే మాత్రం ఈరోజు తొలగించేలాగా ప్రయత్నం చేశారు. దానికి కారణం ఏంటంటే, ఆయన ఉన్నట్టుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇంత ఇక్కడ వరకు బాగానే ఉంది. పోతిన వెంకట మహేష్ దాదాపు చాలా కాలంగా పార్టీ పెట్టినప్పుడు కానించి janasena పార్టీలో కొనసాగుతూ ఆ పార్టీకి సంబంధించి కార్యవర్గానికి సంబంధించి కావచ్చు చాలా యాక్టివ్గా ఉండే వ్యక్తి. ఉన్నట్టుండి ఆయన పశ్చిమ సీటు ఆశించిన నేపథ్యంలో ఇవ్వలేదని ఒకే కారణం చేత ఆయన ఆ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చేర చేరిపోవడం కూడా జరిగిపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వైసీపీ పార్టీలో ఒక్కసారిగా దుమారం రేగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్నటి వరకు వైసీపీ పార్టీని దుమ్మెత్తి పోసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి janasena పార్టీకి సంబంధించి అప్పుడు పోతిన వెంకట మహేష్. వెల్లంపల్లి శ్రీనివాస్ సంబంధించిన అవినీతి ఆరోపణలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ ఉండేవాడు ఆయన. ఈ నేపథ్యంలో పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి నిన్నటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ ఇప్పుడు ఆయన కంచుకోటలో janasena పార్టీకి సంబంధించిన పోతిన మహేష్ రావటం ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే నిన్నటి వరకు ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని ఎండగడుతూ ప్రెస్ మీట్లు పెట్టి ఎప్పటికప్పుడు విమర్శించిన వ్యక్తి మరి అతను కూడా అతని ప్రమేయం కూడా లేకుండా కేవలం మరి వైవి సుబ్బారెడ్డి అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి నేతృత్వంలో వైసీపీ తీర్థం పుచ్చుకోవడం ఇప్పుడు విజయవాడ నగరంలోని వైసీపీ పార్టీ నేతల్లో ఒక్కసారిగా ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే నిన్నటి వరకు దూషించిన వ్యక్తి, నిన్నటి వరకు ప్రశ్నించిన వ్యక్తి ఈరోజు వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకొని ఏ విధంగా మనుగడ సాధిస్తారనే ఒక అంశాన్ని అయితే లేవనెత్తుతున్నారు. ఈ విషయాలన్నీ మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా అంటే తెలిసే చేశారా అనే అంశాలు కూడా ఇప్పుడు తీసుకోవచ్చు. అయితే ఉన్నట్టుండి janasena నేత పోతిన వెంకట మహేష్ వైసీపీలోకి వెళ్ళడం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలోనే ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయారు. ఏం చేయాలో ఏంటనేది. ఎందుకంటే రేపు ఒకవేళ ఆ పార్టీ సమీకరణాల్లో భాగంగా మరి ఇప్పుడు సుజనా చౌదరి ఆ ప్రాంతంలో TDP Janasena why TDP Janasena Telugu Desam పార్టీకి సంబంధించిన ఉమ్మడి అభ్యర్థిగా అక్కడ ఉన్న నేపథ్యంలో అక్కడ ఆ ప్రాంతంలో ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ఉన్న ఆసిఫ్ని మారుస్తారేమో అని ఒక కలవరం మొదలైంది అక్కడ. ఎందుకంటే పోతిన వెంకట మహేష్కి ఆ స్థానాన్ని ఏమైనా ఇస్తారా? ఎందుకంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఒకవేళ ఇస్తే మైనార్టీల నుంచి ఎటువంటి ఏ ఏ విధంగా ముందుకు వస్తారో, వాళ్ళంతా ఏ విధంగా ఉండబోతుందనే అంశాలు కూడా ఇప్పుడు పరిగణలో తీసుకోవాల్సిన పరిస్థితి అంతైనా ఉంది. ఇంతేకాకుండా విజయవాడ నగరంలో అత్యంత ప్రధానమైన ప్రాంతంగా ఉన్న వన్ టౌన్ ప్రాంతంలో కూడా ఒక్కసారిగా janasena నేత పోతిన వెంకట మహేష్ మార్పుని అక్కడున్న వాళ్ళు చాలామంది జీర్ణించుకోలేని పరిస్థితి. ఇప్పుడు విజయవాడ నగరంలో నిన్నటి వరకు పోతిన వెంక వెంకట మహేష్ ఒంటరిగా ఎవరు ఏ నాయకుడైనా సరే ఎవరైనా సరే అతనితో చెప్పే ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి. అంటే ఇప్పుడు కొత్తగా ఆ పార్టీలో janasena పార్టీకి సంబంధించిన కార్యవర్గాన్ని నడిపే శక్తి సామర్థ్యం లేకుండా నిన్నటి వరకు జరిగింది. మరి ఇప్పుడు ఎవరు వస్తారనేది కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్న పరిస్థితి. janasena పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్కి విజయవాడలో సరైన నాయకత్వం కావాలి కావాలి కాబట్టి ఆ నాయకుడు ఎవరనేది కూడా ఇప్పుడు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే janasena పార్టీ ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ పార్టీతో పొత్తులో ఉన్న నేపథ్యంలో ఒక్కసారిగా ఈ విజయవాడ నగరంలో పోతిన వెంకట మహేష్ వెళ్ళిపోవడంతో ఒకసారిగా అంధకారంలోకి వచ్చిందని చెప్పుకోవాలి. మరి ఎవరు దీన్ని ముందు సాగిస్తారు, ముందుకు వెళ్తారనే అంశాలు తర్వాత చూసుకోవచ్చు. ఈలోపు ఇప్పుడు వరకు జరిగిన అంశం పైన మనం మాట్లాడాం. మళ్ళీ రేపు janasena పార్టీకి సంబంధించిన అభ్యర్థి వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం. అప్పటి వరకు నమస్కారం.